సమయం లేదు మిత్రమా, మరోసారి ఎన్నికలకు సిద్ధం కావాలంటూ bjp శ్రేణులకు తెలంగాణ BJP చీఫ్ kishan reddy పిలుపునిస్తున్నారు. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయనున్నట్టు తెలిపిన kishan reddy ఈసారి బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల కంటే ఎక్కువ సీట్లు సాధించేందుకు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. విశ్రాంతి తీసుకునే సమయం లేదని, పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలను bjp ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలని ఆ పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. సిట్టింగ్లకు ఈసారి టికెట్లు ఇస్తారని ప్రచారం జరుగుతోన్న నేపథ్యంలో కొత్తవారు సైతం టికెట్ కోసం తెగ ప్రయత్నాలు చేస్తున్నారట. లోక్సభ సీట్ల కేంద్రంగా తెలంగాణ bjpలో హాట్ హాట్ చర్చలు జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికల కోసం అస్త్రశస్త్రాలను తెలంగాణ BJP చీఫ్ kishan reddy సిద్ధం చేస్తున్నారు. డబుల్ డిజిట్ లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. ఈ క్రమంలో kishan reddy గెలుపు గుర్రాల వేటలో సీరియస్గా అడుగులు వేస్తున్నారు. మోడీ చరిష్మాతో పాటు రామమందిర నిర్మాణం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని, తమకు టికెట్ ఇస్తే గెలుస్తామంటూ కొందరు ఆశావహులు అధిష్టానానికి విజ్ఞప్తులు చేస్తున్నారని పార్టీలో చర్చ నడుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరగడం కూడా తమ పార్టీకి ప్లస్ అవుతుందని నేతలు భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో టికెట్ ఆశించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. టికెట్ ఆశించేవారు kishan reddy వద్దకు క్యూ కడుతున్నారు. సిట్టింగ్ స్థానాలతో పాటు రిజర్వ్డ్ స్థానాలకు కూడా పోటీ తీవ్రంగా ఉందని, కొత్త వారు సైతం తమకు అవకాశం కల్పించాలని లాబింగ్లు ముమ్మరంగా చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. తెలంగాణలో bjpకి నాలుగు ఎంపీ స్థానాలు ఉన్నాయి. అందులో సికింద్రాబాద్ మినహా మిగిలిన మూడు స్థానాలకు చాలా మంది ఆశావహులు ఖర్చీఫ్ వేస్తున్నారట. bjp నుంచి గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తారని kishan reddy స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని పార్టీ నేతలకు kishan reddy పిలుపునిచ్చారు. విశ్రాంతి తీసుకోవడానికి సమయం లేదంటున్నారు. పోలింగ్ బూత్ స్థాయిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన లోపాలు సరిచేసుకోవాలని కేంద్ర మంత్రి kishan reddy క్యాడర్కు సూచిస్తున్నారు. గ్రామ స్థాయిలో నిత్యం కొత్త చేరికలను, యువతను ప్రోత్సహించేలా kishan reddy కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వేగంగా మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఎక్కువగా సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన వారినే పార్టీలో చేర్చుకుంటున్నారు. కేంద్ర మంత్రిగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూనే పార్టీని పటిష్టం చేస్తూ వచ్చే ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేస్తున్నారు kishan reddy. దీంతో వచ్చే ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుని సత్తా చాటుతామనే ధీమా తెలంగాణ bjpలో కనిపిస్తోంది.